మొక్కు తీర్చుకున్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అభిమాని. మొక్కు తీర్చుకున్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అభిమాని హాజరై కొబ్బరికాయలు కొట్టి స్వామివారిని దర్శించుకున్న ఎమ్మెల్యే. అందరి ప్రేమ అభిమానం వల్లే వరుసగా రెండోసారి ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించారని అందరికీ ధన్యవాదాలు తెలిపారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల అర్బన్ మండలం అంబారిపేట గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అభిమాని ఆది వెంకటేష్ 2023 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి 180 కొబ్బరికాయలు కొడతామని మొక్కుకోగా నేడు ఆలయానికి హాజరై ఎమ్మెల్యే స్వామివారి 160 మెట్ల మార్గాన 180 కొబ్బరికాయలు కొట్టిన వెంకటేష్ అనంతరం స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఈనాటి కార్యక్రమంలో నాయకులు గుడిసెల గంగాధర్, నారాయణ, బక్కన్న, తుక్కరి మల్లేష్, వెంకటేష్ నాయకులు తదితరులు ఉన్నారు.
అవ్వదా? నువ్వేనా ఇప్పుడు మంచి పెద్ద కార్యక్రమం. 15 లక్షలు పెద్ద ట్యాంకు మంజూరు చేశారు. మిగతా తర్వాత విద్య. ఉదయాన్నే అంబారిపేట వెంకటేశ్వర స్వామి జగిత్యాల పట్టణానికి పడమటి భాగాన వెలసి ఇటు అంబారిపేట అంతర్గామ చుట్టుపక్కల గ్రామాలను కావచ్చు, జగిత్యాల చుట్టుపక్కల పట్టణ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు ఎల్లవేళలా వారి ఆశీర్వాదం అండదండలు ఇస్తూ వెలిసిన స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనానికి ఈరోజు రావడం జరిగింది.
చెప్పురా.
వచ్చిన దాంట్లో ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఎందుకంటే ఇది మా ఇంటి దేవుడు, చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ వస్తుంటాం.
వస్తాం.
మా పుట్టెంటికలు కూడా ఇక్కడే ఆనవాయితీ, అంతర్గామ నుంచి ఈ అంబారిపేట గ్రామంలో.
వాయిస్ ఇస్తారా? వాయిస్ మళ్ళీ సందర్శించినాం కదా, నేనే చెప్తున్నా వీడియో.
కానీ ఈ గ్రామస్తులు, అంబారిపేట గ్రామస్తులు, నా స్వగ్రామం అంతర్గామం అయినా కానీ అంబారిపేట గ్రామస్తులు కూడా మనం అందరం ఒకటే అని భావిస్తూ రెండు గ్రామాలు కూడా కలిసి ఉంటాయి.
చెప్తా సార్ గెలిచినందుకు 160 కొబ్బరికాయలు కొట్టారు మెట్ల దారిన అని చెప్తా ప్రోగ్రామ్.
అట్లనే నన్ను కూడా అదే విధంగా ఆదరిస్తూ ఉంటారు.
ఓకే.
దాంట్లో భాగంగా ఈరోజు నా మిత్రుడు రాజకీయాల్లో కూడా నేను బాగుండాలి, ప్రజలకు సేవ చేయాలి, సార్ గెలవాలి అనే సంకల్పంతో మా ఆది వెంకటేష్ గారు, అదేవిధంగా మా మహేష్ గారు, ఒడ్నాల మహేష్ గారు, వారు మెట్ల మొక్కు మొక్కడం, భగవంతునికి తలనీలాలు ఇవ్వడం, ఇట్లాంటి కార్యక్రమం చేయడం వల్ల మరి ఈరోజు నేను గెలిచి ప్రజాసేవకు చేసే అవకాశం దొరుకుతా ఉంది. ఈనాడు ఆ మొక్కు తీర్చుకుంటున్న సందర్భంలో ఇక్కడ మా పూజారులే కావచ్చు, చైర్మన్ బక్కయ్య గారు, మాజీ చైర్మన్ మల్లేశం గారు, మా నారాయణ గారు, గంగారెడ్డి గారు నిత్యం ఇక్కడ సేవలు అందిస్తూ, ఇంకా చాలామంది కూడా నేను ఎక్కువ చెప్పకుండా వచ్చిన మా గంగాధర్ సర్పంచ్, మాజీ సర్పంచ్ గారికి జ్వరం వచ్చింది, తొందరగా రావడం జరిగింది. చాలా కార్యక్రమాలు కాబట్టి అందరూ ఉన్నందుకు గ్రామస్తులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరి స్వయాన నేను కూడా హిందువుగా పుట్టి ప్రతి నిత్యం, అప్పుడు మా నాన్నగారు కూడా కావచ్చు, పూజ చేయందే కోర్టుకు వెళ్ళేవారు కాదు. ఇక మా నాన్నగారు అయితే వారంతా లేదు మాకు, వారైతే ఎంత పనున్నానో ఒక 15 నిమిషాలు ఇంట్లో పూజా గదిలో గడిపేవారు. నేను కూడా వెళ్ళిన తర్వాత ఒక నిమిషం నాకు వచ్చిన ఒకటి రెండు శ్లోకాలు చిన్ననాడు మా టీచర్ చెప్పినాయి. అనంతనామ ధ్యేయ యా సర్వాకార విధాయనే సమస్త మంత్ర వాచ్యాయ విశ్వైకపతే నమ అని చెప్పి శ్లోకం నేర్పింది. అట్లనే మరి సరస్వతి ఉంటేనే అన్నీ ఉంటాయి కాబట్టి అటు ఆదిదేవుని, ఇటు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామని రెండు శ్లోకాలు వస్తే చదువుకున్న తర్వాతనే నేను హాస్పిటల్లో పేషెంట్ చూస్తా. లక్ష్మీనరసింహస్వామికి మొక్కిన తర్వాత ధర్మపురి లక్ష్మీనరసింహ ఫోటో పెట్టుకొని ఆపరేషన్స్లో మొక్కిన తర్వాతనే ఆపరేషన్ చేస్తాను. మరి ఇవాళకి ఆ భగవంతుని దయ, ప్రజల అండ, ఈ సేవ చేసే కార్యక్రమాలు నిర్విరామంగా జరుగుతూ ఉన్నాయి. మరి దీంట్లో నాకు ఎంతో అండదండలుగా ఉంటున్న మా నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలాసార్లు చెప్పినట్టు ఇదంతా అభివృద్ధి అనేది నిరంతరం ప్రక్రియ. మరి పక్కనే ఉన్న అంతర్గాం నుంచి పెద్దలు రాజేశం గౌడ్ గారు కావచ్చు, దేవయ్య గారు కావచ్చు, జితేందర్రావు గారు కావచ్చు, వీరందరికంటే ముందు కీర్తిశేషు శ్రీరంగారావు గారు ఒక్కసారి ఎంపీ ఉంటే గాంధీనగర్ కట్టింది. ఆ దళితులు ఇప్పటికి కూడా తలుచుకుంటూ ఉంటారు, అలా మనమలు చెప్తుంటారు. మరి అట్లనే ఇవాళ ఇప్పుడు ఇక్కడ నుంచి కాలేజీ పోతా ఉన్నా, అక్కడ కూడా కాసంటి లక్ష్మీనరసింహారావు గారని ఇక్కడ మనకి ఎమ్మెల్యే ఉండే, వారు ఉన్నప్పుడు 1965లో కాలేజ్ అయింది. ఇప్పుడు 60 సంవత్సరాలు అయిపోయింది. ఆ స్థలం అంతా కూడా వాళ్ళ తండ్రి గారి పేరు మీద వాళ్ళు కొనిచ్చారు. ఇప్పుడు ఒక 200 కోట్ల ఆస్తి ఉంటుంది రైతుల నుంచి కొనిచ్చారు. అంటే ఈ రకంగా నిరంతరం ఏ ఎమ్మెల్యే ఉన్నా కానీ ఏదో చేస్తూ వచ్చారు. ఇక పెద్దలు ఇంకో సీనియర్ నాయకులు ఉన్నారు, వారు చేసేటివి కూడా చాలా చాలా ఉన్నాయి. అందరం కూడా చేస్తూ ఉన్నాం. ఈ భగవంతుని దయ వల్ల ప్రజలు నాకు ఈ అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ భగవంతుని దయ వల్ల ఇంకా సేవ చేసే నాకు అవకాశం లభిస్తుందని చెప్పి భావిస్తూ ఈ ఉన్న 3-3.5 ఏళ్లలో ఈ సేవ కావచ్చు, నా వృత్తిలో కావచ్చు, అన్ని విధాల నాకు అండగా ఉంటున్న ప్రజానీకానికి ఆశీస్సులు ఇస్తున్న ఆ భగవంతునికి, దివ్యాశీస్సులు ఇస్తున్న మా తండ్రి గారికి కూడా నేను ఎల్లవెల్ల రుణపడి ఉంటానని తెలుస్తున్నాను.